Devara movie రిలీజ్కి ముందు రికార్డ్స్ అయితే క్రియేట్ చేస్తుంది, ప్రభంజనం అయితే సృష్టిస్తుంది అనమాట. ప్రీ బుకింగ్స్ అయితే ఓ రేంజ్లో అయితే జరుగుతున్నాయి. ntr చెప్పినట్టు ఫ్యాన్స్ని కాలర్ ఎగరేసేలా అయితే చేస్తున్నాయి అనమాట. సో మనం ఈ devara ప్రీ బుకింగ్స్ యూఎస్ఏలో కానీ గమనించినట్లయితే నార్మల్గా అక్కడ బిజినెస్ వచ్చేసి 26 క్రోర్స్కి అయితే జరిగింది. కాకపోతే ఈ 26 క్రోర్స్ ఎప్పుడు ఏదైతే ఉంటుందో అది రిలీజ్ తర్వాత రికవర్ అయితే సరిపోతుంది బ్రేక్ ఇన్ అవ్వడానికి. కానీ రిలీజ్కి 2 రోజుల ముందే devara మూవీ వచ్చేసి యూఎస్ఏలో 21 కోటిని అయితే కలెక్ట్ అయితే చేసేసింది. ప్రీ బుకింగ్స్లోనే 21 కోట్లు అయితే వచ్చేసాయి అన్నమాట. ఇంకా టోటల్గా అమ్ముడుపోయిందే 26 కోట్లకు కాబట్టి 21 కోట్లు వచ్చేసింది. ఇంకా ఈజీగా 5 కోట్లను అయితే ఈ 2 రోజుల్లో దాటేస్తుంది. సో రిలీజ్కి ముందే బ్రేక్ ఈవెన్ సాధిస్తుంది అన్నమాట. రిలీజ్కి ముందే లాభాల్లోకి వచ్చేస్తుంది devara. సో ఇది ఒక చరిత్రలాగా, ఒక రికార్డు లాగా అయితే ఉంటుంది. సో మనకి అమెరికాలో రిలీజ్కి ముందు ఏ సినిమా కూడా అయితే ఇలాంటి రికార్డు అయితే సృష్టించలేదు, ఏ సినిమా కూడా లాభాల్లోకి అయితే రాలేదన్నమాట. అలాగే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఏ స్టేట్ చూసుకున్నా ఏ ప్లేస్ చూసుకున్నా కూడా ప్రీ బుకింగ్స్ అయితే భారీగా అయితే జరుగుతున్నాయి. అలాగే రిలీజ్ అయిన తర్వాత 1-2 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ అయిపోతుంది మూవీ వచ్చేసి. వరల్డ్ వైడ్గా 180 కోట్లకి మాత్రమే మొత్తం బిజినెస్ అయితే జరిగింది కాబట్టి 2 రోజుల్లోనే మనకు వచ్చేసి బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ devara ప్రభంజనం ఎలా ఉంటుందో రిలీజ్ తర్వాత అయితే చూడాలి. రిలీజ్కి ముందే ఇన్ని రికార్డ్స్ని అయితే క్రియేట్ చేస్తుంది.